బిఎన్ రెడ్డి నగర్ వనస్థలిపురంలో ఉన్న ప్రతి ఒక్క ఫాలోవర్ కి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ ప్రీమియం సెలూన్ లో మనకి ప్రతి ఒక్క సర్వీస్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో చేస్తున్నారు. సో అమృత సెలూన్ లో ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ అండి. ఇక్కడ మనకి హెయిర్ స్పా కావచ్చు, hydra facials కావచ్చు,
ear piercing, hair extensions, tattoo removal, permanent eyebrows, permanent eyeliners, manicure, pedicure, ఇలా ప్రతి ఒక్కటైతే
అండ్ మేమైతే hydra facial చేపించుకున్నాము. చాలా బాగా నచ్చింది మాకు. ఫస్ట్ టైం చేపించుకున్నాము. అవుట్పుట్ కూడా చాలా బాగుంది. ఫేస్ లో క్లియర్ గా తెలిసిపోతుంది. ఇంకా వీళ్ళ దగ్గర హెయిర్ కట్స్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. బాయ్స్ కి అయితే జస్ట్ 199 నుంచే స్టార్ట్. అలాగే ఉమెన్స్ కి వచ్చేసి 599 నుంచే స్టార్ట్, ఎలాంటి క్రియేటివ్ హెయిర్ కట్ అయినా కానీ. అండ్ ఆల్సో మేము పెడిక్యూర్ కూడా చేపించుకున్నాము. ప్రతి ఒక్క సర్వీస్ కూడా స్టాఫ్ చాలా ఫ్రెండ్లీగా, పేషెన్స్ తో చేస్తున్నారు. మాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళ సర్వీస్. అండ్ వీళ్ళు బ్రైడల్ మేకౌట్స్ కూడా చేస్తారండి. బుక్ చేసుకుంటే చాలు. స్క్రీన్ మీద డీటెయిల్స్ ఇస్తున్నాం. ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి. అలాగే అడ్రస్ వచ్చేసి వనస్థలిపురంలో ఉన్న అమృత సలోన్ అండి. గూగుల్ మ్యాప్ లో కూడా సెర్చ్ చేయంగానే వచ్చేస్తుంది.